హరే కృష్ణ అందరికీ. ఫ్రెండ్స్, మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా స్వీట్ ఐటమ్ అయితే ఖచ్చితంగా వేస్తారు. అలాంటి స్వీట్ ఐటమ్ మన ఇంట్లో మనం ఎలా తయారు చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఆ స్వీట్ వచ్చి మనకి పెళ్ళిళ్ళలో ఎంత స్పెషల్ అయినా బ్రెడ్ హల్వా అనేది మనం ఈ వీడియోలో సింపుల్ వేలో మన ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చాలా హెల్తీగా అయితే ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. మీకు ఒకవేళ వీడియో చదువుకుంటూ మీకు వంట చేయడం ఇష్టమైతే డిస్క్రిప్షన్లో వీడియో మనం స్వీట్ ఐటమ్ ఎలా చేయాలి అన్నది, ఈ బ్రెడ్ హల్వా అన్నది డిస్క్రిప్షన్లో అయితే మీరు చదువుకుంటూ అయితే చేయొచ్చు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని అయితే లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించినాయో ఈ రెసిపీస్ అనేది కామెంట్ కూడా తెలియచేయండి. హరే కృష్ణ.
స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ఈ టేస్టీ అయిన బ్రెడ్ హల్వాకి మనకి మిల్క్ బ్రెడ్ బ్రెడ్ అయితే చాలా బాగుంటుంది. స్లైసెస్ అయితే తీసి పక్కన పెట్టుకొని మీకు కావాల్సిన షేప్లో అయితే ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకొని కళాయి అనేది కొంచెం వేడయిన తర్వాత మనకి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది గోరువెచ్చగా కాగేదాకా మనమైతే వెయిట్ చేయాలి. ఆయిల్ అనేది ఇప్పుడైతే వేడయింది. ముందుగా మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా చాలా నెమ్మదిగా అయితే వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ దగ్గర మనం ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా చేయాలి. ముక్కలు అనేవి మనకి మాడిపోకుండా ఈ విధంగా క్రంచీగా వచ్చే విధంగా అయితే మనం చూసుకోవాలన్నమాట. సో మళ్ళీ అదే కళాయిలో మనం బ్రెడ్కి కావాల్సిన హల్వాకి కావాల్సిన పాత్ర అయితే పెట్టుకొని మనకి కొంచెం గుంటగా ఉన్న పాత్ర అయితే చాలా బాగుంటుంది. ఇక్కడే నేను చెప్పాలంటే రెండు లీటర్ల పాలైతే తీసుకున్నాను. మనకి మొత్తం చేసే ఐటెం మొత్తంలో స్వీట్గా ఉంటుంది కాబట్టి నేను రెండు లీటర్ల పాలుకి ఒక లోటాన్నర వాటర్ అయితే యాడ్ చేశాను. ఎందుకంటే బ్రెడ్ అనేది చాలా ఎక్కువగా ఉంది, మాకు మిల్క్ అంటే చాలా ఇష్టం కాబట్టి మేము ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకోవడం జరిగింది. మీరు చేసే ప్రిపరేషన్ బట్టి మీరు క్వాంటిటీ అనేది పెంచుకోవడం తగ్గించుకోవడం మీ ఇష్టం ఫ్రెండ్స్. ఇందులో ఎలాంటి ఆప్షన్స్ అయితే ఏమీ లేవు అనమాట. మరొకసారి స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని మనం ముందుగా అయితే దాంట్లో కావాల్సినవి అయితే యాడ్ చేసుకుందాము. మీరు గీ అయితే యాడ్ చేసుకోండి, మీ దగ్గర ఎంత ఉన్నా పర్వాలేదు, నార్మల్ గీ అయినా పర్వాలేదు. ఇక్కడ నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే జీడిపప్పును అయితే తీసుకున్నాను అనమాట. ఇవి కూడా మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అయితే చేసుకోవాలి.
సో ఇవి ఫ్రై అయితే అయిపోయాయి. ఇందులోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ కిస్మిస్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను కొంచెం స్కిప్ చేసింది ఏంటంటే మనకి పుచ్చగింజల పప్పు అనేది నేను స్కిప్ చేశాను అనమాట. సో అవి మనకి వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి నేను డైరెక్ట్గా అయితే వేసేసాను దాన్ని. సో మనకి ఇంతలోకి పాలైతే మరిగిపోయాయి. బాగా దంచుకున్న మనం యాలకుల పొడి అయితే ఇందులో యాడ్ చేసుకొని నేను కప్పున్నర అయితే షుగర్ అయితే యాడ్ చేశాను. ఆల్రెడీ మనకి బ్రెడ్లో కానీ అలాగే మిల్క్లో కానీ ఇవన్నిటిలో కూడా స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం షుగర్ అనేది చూసి యాడ్ చేసుకోండి మీరు. తీపి ఎక్కువ తింటానంటే క్వాంటిటీ పెంచుకోవడమే ఫ్రెండ్స్, ఏ ఐటమ్స్లో అయినా ఏ కర్రీస్లో అయినా సరే. సో ఈ విధంగా మనకి చక్కెర అనేది బాగా కరిగిపోయిన తర్వాత ముందుగా మనం క్రంచీగా వేయించుకున్న బ్రెడ్ ముక్కలను అయితే ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకి మొత్తం మిల్క్ బ్రెడ్ అనేది మిల్క్ మొత్తం అబ్జార్బ్ చేసుకొని బాగా కుక్ అయితే అవుతుందన్నమాట. ఇట్లా కుక్ అవ్వడం వల్ల మనకి చూడండి బ్రెడ్ అనేది చాలా బాగా కుక్ అయిందనమాట. సో మీరు ఎక్కువ పాలు కానీ ఇవి కానీ కొద్దిగా తగ్గినాయి అంటే కొంచెం మధ్య మధ్యలో అనేది బ్రెడ్ ముక్కలు అయితే ఉండిపోతాయి అన్నమాట. కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెంచుకోండి మిల్క్ అనమాట. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే చాలా బాగా కుక్ అవుతాయి. చూసారా, బ్రెడ్ మొత్తం బాగా అయిపోయింది. నేను కొంచెం ఇంకా కొంచెం తీయగా ఉండడానికి బాగా టేస్ట్ రావడానికి మిల్క్ మేడ్ అయితే యాడ్ చేశాను. సో మనకి సూపర్ మార్ట్లో అట్లా కూడా దొరుకుతాయి అన్నమాట, డిమార్ట్స్లో కూడా దొరుకుతాయి. అంతే అండి, మన టేస్టీ అయిన బ్రెడ్ హల్వా మనకి ఏ ఫంక్షన్కైనా చాలా సింపుల్గా చాలా తక్కువ ఖర్చులో పిల్లలకు కూడా చాలా బాగా తింటారనమాట. మిల్క్ బ్రెడ్స్ ఎవరన్నా తినని పిల్లలు ఇలా చేస్తే కూడా, డ్రై ఫ్రూట్స్ కూడా తినని పిల్లలు కూడా. Thank you so much. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చేయండి. Thank you so much.